వెనక్కి వెళ్దాం హిడ్మా గురించి.
ఓకే ఓకే.
హిడ్మాకి మీకున్న దీని బంధంలో ఆయన చేసిన మంచి ఆపరేషన్ చెప్పండి. బా ఇంత టాలెంట్ ఉందా ఇల్లు అని.
ఆయన చేసిన ఆపరేషన్ అంటే అంతే, మనం దేశవ్యాప్తంగానే ఒక ఆందోళన సృష్టించింది 76 మంది అది సిఆర్పిఎఫ్ ముకురం.
సిఆర్పిఎఫ్.
అది 3 గంటల పోరాటం, 3 గంటలు.
అంటే 3 రోజుల ముందా 30 రోజుల ముందు ప్లాన్ వేసారా?
అది 15 రోజుల ముందు అది ప్లానింగ్, 15 రోజుల ముందు అది ప్లానింగ్. ఈయనే సొంతగా కమాండర్, ఈయనే ఆపరేటర్ అంతా ఈయనే మీద వేసుకొని చేసిండు. మళ్ళీ అది ఎట్లా జరిగిందంటే, మైన్స్ ఎక్కడ పెట్టాలి ప్లానింగ్ అంతా జరిగింది. 2 రోజులు ఉన్నారు వీళ్ళు. ఒక హాఫ్ కిలోమీటరు పడుకోనీకి వెళ్తారు అన్నట్టు వీళ్ళు మొత్తం ఈ బలగాలంతా, అంటే పిఎల్జీ బలగాలంతా.
ఎవరు ఆహా.
అక్కడ నైట్ ఉండేది ఒక 5గురే ఉంటారు, నైట్ అందరు ఉండరు, ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి కాబట్టి.
అచ్చా. ఆ. ఉమ్.
నైట్ మళ్ళీ మనం చేసే యుద్ధం అంతా పగలే కదా, నైట్ యుద్ధం వేరే ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ పగలు నైట్ చేసే యుద్ధాలలో పగలు యుద్ధం ఎక్కువ చేస్తాం, నైట్ చాలా తక్కువ.
ఉమ్.
ఆ చేయాలని కూడా చాలా చాకచక్యం కావాలి అది.
ఉమ్.
ఆ నైట్ యుద్ధంలో అది వేరే సందర్భం వచ్చినప్పుడు చెప్పొచ్చు. కానీ ఇప్పుడు 6 గంటల వరకు 5 గంటల వరకు ఉంటాం అంటే సైట్లో ఆంబుష్లో. తర్వాత ఒక 5 నుంచి వెళ్ళిపోయి వీళ్ళకి అన్నం నీళ్ళంతా సెటిల్ చేసి వెళ్ళిపోతాం. తెల్లారగట్ల 4 గంటలకు 5 గంటలకు పోలీసు బలగాలు మొత్తం ఈ వీళ్ళు ఎట్లా సెట్ చేసారో అంటే ఆంబుష్ సెట్ చేసిన దాంట్లోకి వెళ్ళిపోతారు.
ఉమ్.
వెళ్ళిపోతా అంటే హిడ్మా లేడు ఆడ, వేరే half an hour sorry half kilometre kilometre దూరంలో నీళ్ళ రేవు ఉంటుంది కదా, అక్కడ ఉన్నారు.
ఉమ్.
ఈ ఉన్న 5గురు ఏం చేయాలి, పోలీసులు వెళ్ళిపోతారు, చాలా మంది ఉన్నారు, మరి ఏం చేయాలని చెప్పి హిడ్మాలకి ఫోన్ చేసాను. అంటే ఫోన్ అంటే సెట్లో చెప్పారు.
సెట్. ఆహా. ఆ సెట్ మరి పోలీసులు ట్రాక్ చేయరా?
కొన్ని ట్రాక్ అయితే కొన్ని కావు, వేరే వేరే నంబర్ ఉంటాయి కదా, కొన్ని నంబర్లు ఉంటాయి, కొన్ని
ఆహా.
డైరెక్ట్ ఆ విషయం చెప్పారు కదా, టెక్నికల్ విషయం చెప్తారు.
ఉమ్. ఆ.
ఇప్పుడు పోలీసులు వచ్చిన చెప్పారు కదా, అక్కడ ఉన్న లోకల్ ఏంటంటే రైతులు పోతానంటారు, లేకపోతే బస్తాలు పోతాయి అంటారు, లేకపోతే ఒక అగ్గిపెట్టే లేకుంటే అయిపోయింది అగ్గిపెట్టెల నాకు 4 పూలని అంటాడు, ఏవో సిచ్యువేషన్ చెప్తా అంటాడు.
ఉమ్. కోడ్ ఏదో కోడ్ ఉంటుంది.
ఏదో కోడ్ ఉంటుంది, ఆ కోళ్ళని చెప్తారు. ఆ కోళ్ళు అర్థం చేసడానికి అంతలో అయిపోతూనే ఉంటా అంటది.
ఆ.
ఈ కోళ్ళని చెప్తా అంటారు.
ఆ.
ఇప్పుడు పోలీసులు వచ్చారు అనుకో, సిఆర్పిఎఫ్ సిగరెట్, మామూలు పోలీసులకి బీడి, ఇంకోటి అగ్గిపెట్టే, ఇంకోటి ఆకు, ఇంకోటి అల్లం, ఏదో ఒకటి సిగ్నల్ ఉంటుంది.
ఉమ్. ఆ.
ఆ సిగ్నలే పాటిస్తాం. సిగ్నల్ ఇచ్చేసారు. అప్పుడు హిడ్మాలు ఏం చేసిండు, అదే ఇడుమాకున్న ఆ తెలివి, ఆ ధైర్యము, ఆ టాక్టిక్స్ ఉపయోగించడం, ఇక్కడనే ఆయన డెవలప్ అయిందంతా. ఇది లేకపోతే ఏ కమాండర్ కూడా 10 ఏళ్ళ నుండి 20 ఏళ్ళ నుండి నువ్వు వందల కొద్ది పుస్తకాలు చదువు, అది కాదు.
చేయలేకపోతాడు. ఉమ్.
ఆయన పెద్ద ఆ పుస్తకాలను చదివి రాలేదు.
ఉమ్.
ఆయన ఆచరణ
ఉమ్.
లోపట అనుభవం లోపట రాటు తేలిన ఒక మిలిటరీ కమాండర్ ఆయన.
ఉమ్.
ఏం చేసిండు, చలో ఉన్న కాడికే ఫైరింగ్ చేయని చెప్పేసిండు. వీళ్ళు ఉన్న వాళ్ళు ఫైరింగ్ చేశారు.
ఫైరింగ్ ఏం చెప్తాడు కోడ్? ఫైరింగ్ చేయమని కోడ్ ఏం చెప్తాడు?
ఏదైనా చెప్పవచ్చు, ఏదైనా టమాటా తొక్కు అంటాడా, లేకపోతే ఆపిల్ గొయ్యి అంటాడా, ఏదో ఒకటి ఉంటా అంటది.
ఆహా. ఆ.
అంతే. సుక్కం చూడు అంటాడా, అదేదో ఒక కోడ్ ఉంటుంది, అన్ని కోడ్సే.
ఆహా!
ఇటువంటి నువ్వు ఫైరింగ్ చేయని అట్లా ఏం చెప్పాడు, అన్నిటి కోడ్స్ ఉంటాయి.
హ్మ్.
నేను గాయాలైనా కోర్సే ఉంటుంది, నేను చనిపోయినా కోర్సే ఉంటుంది, నాకు తూటాలు అయిపోయినా కోర్సే ఉంటుంది, తూటాలు కావాలన్నా
మొత్తానికైతే కోడ్ భాషలో ఫైరింగ్ చేయమన్నాడు. ఫైరింగ్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
మీరున్నారా అప్పుడు?
లేదు
ఆ!
మేమేమి లేవు, వాళ్ళు వేరే,
లేదు,
ఆ!
అది బెటాలియన్ మిగతా కంపెనీలు ఓ 300 మంది ఉన్నారు.
అది బిఎన్ వాళ్ళే, బిఎన్ఏ.
మెజార్టీ బిఎన్ వాళ్ళు, ఇక మిలిషియా వాళ్ళు వీళ్ళు ఓ 300-400 మంది ఉన్నారు.
ఫైర్ ఓపెన్ చేశాడు.
ఫైర్ ఓపెన్ చేశారు, పోలీసులు ఆపారు, ఫైరింగ్ జరుగుతుంది భీకరంగా.
ఆ!
అసలు అప్పుడు ఇడుమాలు తన బలగాలు పట్టుకొని ఎక్కడైతే వీళ్ళు కవర్ తీసుకోవాలనుకున్నారో వచ్చి కవర్ తీసుకొని కొడుతూ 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 అట్లా 3 గంటల ఫైరింగ్.
హ్మ్.
3 గంటల ఫైరింగ్లో 76 మంది చనిపోయారు. వీళ్ళు ఒక 12 మంది వీళ్ళు చనిపోయారు, 8 మంది గాయపడ్డారు.
హ్మ్.
ఈ 8 మంది గాయపడ్డా అంటే పిఎల్జీ వాళ్ళు అంటే మావోయిస్టు నక్సలైట్ల వాళ్ళు 8 మంది గాయపడ్డారు, 12 మంది చనిపోయారు.
హ్మ్.
వీళ్ళని ప్రజలంతా వచ్చి మంచాలు తీసుకొని వచ్చి వాళ్ళ కోసం చూస్తారు వెనుక ఉండి, వీళ్ళు గుంజుకొని పోతా అంటే ప్రజలంతా మంచాల మోసిపోయారు. ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి ధైర్యం? ఇడుమాలంటే బిఎన్ అంటేనే వాళ్ళకి గుండెకాయ.
హ్మ్.
ఈ ఇడుమాలు బిఎన్ లేకపోతే మాకు అసలు మాకు ఉనికే లేదనేది ప్రజల్లో. అట్లా ప్రజలు వచ్చి వీళ్ళ మోసుకొని పోయారు.
వాళ్ళు ప్రజలు హిడ్మా కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కదా! వాళ్ళకి ఆదివాసులకి హిడ్మా ఏమైనా అభివృద్ధి చేశాడా? లేదా కేవలం ఒకటే సామాజిక వర్గం అనే దీంతో వాళ్ళందరూ వస్తున్నారు?
అట్లని కాదు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే భూమి మురియా పీపుల్ ఏంటంటే మురియా వాళ్ళు దొరల వాళ్ళు స్థానికులు, అక్కడ దొరల వాళ్ళు స్థానికులు, మురియా వాళ్ళు జగదల్పూర్ ఏరియా నుంచి అక్కడి నుంచి వీళ్ళు వలస వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి భూములు కావాలి, భూములు ఫారెస్ట్ వాళ్ళు కొట్టనిస్తలేరు.
హ్మ్.
మరి కొట్టనియకపోతే ఎట్లా?
హ్మ్.
పార్టీ దళం అప్పుడు ఉండే రామణ దళం, ఇంకా ఒక 2-3 దళాలు 4 దళాలు ఉండే వాళ్ళు అప్పుడు తన్ని తర్మాణతోని వీళ్ళకు అప్పుడే విముక్తిగా వీళ్ళు భావించారు కదా.
భూములు వచ్చాయి. కాబట్టి హిడ్మా అంటే దేవుడు వాళ్ళకి.
ఇంకా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పోయిన తర్వాత ఫోర్స్ పెరుగుతుంది, వీళ్ళ భూములు కావాలి, వీళ్ళ వ్యవస్థ కావాలి, మళ్ళీ భూములు దక్కాలంటే పార్టీ కావాలి కదా, పార్టీలు అంటే సైన్యం కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతో ఏంటంటే సంగపూలు అని లేకపోతే వీళ్ళు ఈ కమిటీ అని ఆ కమిటీ అని పోలీసులు పట్టుకపోడు జైలు పెట్టడం ఎంత ఉన్నది కదా. అందులో భాగంగా వాళ్ళ రక్షణలో భాగంగా ఇది ఒక ఆదివాసీ సమూహం అనే కాదు, ఆ ఇడుమాలంటే వాళ్ళు పార్టీ పద్ధతిలో పనిచేస్తుంది కదా, ఒక ఆదివాసీ సమూహం కోసమే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఛత్తీస్గఢ్లో కానీ లేకపోతే బీహార్లో కానీ జార్ఖండ్లో కానీ ఇక్కడ ఆదివాసీ వనరులు అంటే అడవి వనరులు ఉన్నాయి కదా, వాటిని రక్షించాలి.
హ్మ్.
వాటి రక్షణలో భాగంగానే ప్రజలను రక్షించడం. అవి కోల్పోతే కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అన్ని గుట్టలు గిట్టలు అన్ని కథాల కోసం ఇంకేమన్నా అవి గ్రైండ్ వెళ్తాయని చెప్పి అన్ని తవ్వి చూసారు. అక్కడ ఇంతవరకు బయలుదేరి తప్ప ఎక్కడ కూడా తవ్వి చూసింది లేదు. వాటి రక్షణలో భాగంగా ఆ భూమి కోసం ఆ ప్రజలకు అండగా ఉండడం కోసం ఆయనే ఆ యుద్ధ ఆ పార్టీ నేతృత్వంలో పార్టీ గైడెన్స్లో పట్టినాయి.
అండ్ అంత తెలివైన వ్యక్తి మీరు చెప్తున్నారు ఆ టోపోగ్రఫీ, ఆ భౌగోళిక పరిస్థితులు అంత అవగాహన ఉంది. శత్రువుని తక్కువ అంచనా వేయని వ్యక్తి, శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా కనిపించట్లేదు ఆయన చరిత్రలో. ఇప్పుడు శత్రువుని ముందస్తు చూసుకొని చేయడం, అంత తెలివైన వ్యక్తి ఇక్కడ మారేడుమిల్లికి ఎందుకు వచ్చాడు?
అయితే దీంట్లో ఇడుమాలది ఒక విషయం చెప్పడం మర్చిపోయినా. ఇతనికి ఒక అన్న ఉంటాడు, ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు. ఇతను పెద్ద కుటుంబం, చాలా పేదరికం అన్నట్టుగా. ఈ భూమి దున్ని పంట పండిస్తే తప్ప వీళ్ళకు అది లేదు. ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయారు, ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇద్దరు చెల్లెలు ఉన్నారు, అన్న ఉన్నాడు, వీళ్ళ అమ్మ ఉన్నది, వీళ్ళ నాన్న కూడా చిన్నప్పుడు చనిపోయిండు.
అను
ఇప్పుడు ఈయనే చాలా పేదరికం అంటే చాలా పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ ఇంటి పేదరికాన్ని చూసిండు, ఇటు ప్రజల్ని చూసిండు. ఈ అన్నిటితోనంటే ఈ పార్టీ ఒకటే పేద ప్రజలకు అండగా ఉంటుంది, పార్టీ లేకుండా ఏ ప్రభుత్వాలు ప్రజల్ని చూడలేదని ఒక బలమైన అభిప్రాయం తనకు ఏర్పడ్డది.
బలమైన నమ్మకం.
అట్లా పార్టీ సిద్ధాంతము, గైడ్లైన్స్ అంతనే ఉన్నది. అసలు ఏంటిది పార్టీలైన ఏంది, ఇవి కూడా కొన్ని విషయాలు చెప్పాలి. ఈ మారేడుమిల్లిది కొద్దిగా లేటు చెప్తా. ఇప్పుడు మేధావులలో కానీ పార్టీలలో కానీ చర్చ ఏంటంటే అసలు యుద్ధం ఎడిపోతుంది, అసలు సరెండర్ అవ్వడం కరెక్టా కాదా, తుపాకులు అప్పగించడం కరెక్టే కాదా, సార్ దీంట్లో ఎవరమైనా పేదరికం పోవాలంటే ఏం చేయాలనేది ఎవరూ దాన్ని కంక్లూడ్ చేయడం లేదు. మనకు ఫస్ట్లో ఏంటంటే చైనాది ఒక దీర్ఘకాలిక ప్రజాయుద్ధం, అంటే ఒక్కొక్క ఏరియాను విముక్తి చేస్తూ లాస్ట్గా దేశాన్ని ఆక్రమించుకోవాలనేది ఆ దీర్ఘకాలిక ప్రజాయుద్ధం. అది మావో సృష్టించింది. ఒకటి రష్యా మార్గం, అంటే సశస్త్ర సాయుధ తిరుగుబాటు, అంటే తుపాకులు ముందు పట్టుకోకుండానే కార్మికులలో, విద్యార్థులలో, మేధావులలో మొత్తం ఈ రాజకీయాలు సృష్టించి తుపాకులు వేరే దిక్కు డంపు చేసి ఎప్పుడైతే ప్రజలు యుద్ధానికి సిద్ధమవుతారో అప్పుడు అందరి తుపాకులు పంచి ఆ ప్రభుత్వం మీద ఒకేసారి దాడి చేసి మొత్తం అన్ని రాష్ట్రాలను ఒకేసారి ఆక్రమించుకోవాలి. అదొక రూటు, అదొక రూటు.
రష్యా యుద్ధం.
ఇప్పుడు మనకున్నది అంటే భారతదేశం భౌగోళిక, సామాజిక, ఆర్థిక పరిస్థితులు రీత్యా మనం కూడా చైనా లెక్కనే దీర్ఘకాలిక ప్రజాయుద్ధం చేయాలనేదే ఒక లైన్ ఇది. ఈ లైను పద్ధతిలోనే మేము అందరం పోయినాం. పోయిన తర్వాత ఇప్పటికి చూడండి ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక గెర్ల యుద్ధం నుంచి మొబైల్ యుద్ధం, స్థావర యుద్ధం, అంటే లోతట్టు ప్రాంతాలనంతా విముక్తి చేస్తూ బేస్ ఏరియాలు నిర్మాణం చేస్తూ ఒక్కొక్క రాష్ట్రాన్ని ఆక్రమించుకొని దేశాన్ని ఆక్రమించుకోవాలని ఈ పెద్ద ఒక వ్యూహం ఇది. ఈ వ్యూహంలో భాగంగా దండకారణ్యకు ఇక్కడ శత్రువు అంటే పోలీసులు తక్కువ ఉంటారు కాబట్టి, ప్రజలు సామాజిక పరంగా వెనుకబడి ఉంటారు కాబట్టి, అక్కడ పార్టీ అంటే బాగా విశ్వాసం కొట్లాడతారు కాబట్టి, దాని సపోర్టుగా అడవి ఉంది కాబట్టి, గుట్టల్ని కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పి కొండపల్లి సీతారాం ఏం చేసినంటే ఇంత తెలంగాణలో మైదాన ప్రాంతంలో నిర్బంధం ఉంటే తట్టుకోలేము దాంతో ముందు చూపుతోనే 1980లో ఒక 7 దళాలని ఆదిలాబాదు, తూర్పుగోదావరి, గడ్చిరోలి, బస్తర్కు దళాలను పంపిండు. అది ఇప్పటి వరకు డెవలప్ అయింది. అది ఇంకా దీంట్లో ఏంటంటే ఇప్పుడు యుద్ధం తీవ్రతమైన తర్వాత ఈ లైన్ కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు వాదించడమే తప్ప మరి ఏది కరెక్ట్?
కొంత మా దాంట్లోనో ఇది అర్ధవలస అర్ధభూ సమాజం కాదు, ఇది డెవలప్ అయింది పెట్టుబడి సమాజం. మరి మేము పెట్టుబడిదారు సమాజంలో ఎలాంటి యుద్ధం చేయాలి, ఎలాంటి పోరాటం చేయాలి, ఎవరి తేల్చి చెప్పడం లేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళం కూడా అసలు ఈ లైన్ ఏంది? ఇప్పుడు కొందరు సూచన ఏంటంటే ఇప్పుడు తుపాకులతోని కాదు, ఎలక్షన్లు నిలబడాలి, ఎలక్షన్లతోనే మనం పోవాలి. అదే ప్రజాస్వామ్యబద్ధంగా అంటే ఇప్పుడు ఎలక్షన్ల భాగంగా పోవాలన్నప్పుడు ఎట్లా మరి? మరి ఇది కూడా సందిగ్ధం ఉంది. మరి సిపిఐ సిపిఎం వీళ్ళంతా పోయి ఎలక్షన్ నుంచే చేస్తారు కదా, మరి ఎందుకు వస్తలేదు, ప్రజలు ఎందుకు నమ్ముతలేరు? ఇది ఇట్లా వస్తలేదు. ఇప్పుడు దీర్ఘకాల ప్రయుద్ధం అని పోతే అట్లా విప్లవం విజయవంతం కష్టం ఉన్నది. ఈ సందిగ్ధంలో నాకు తెలిసి మేధావులు అట్లే ఉన్నారు, పార్టీ అట్లే ఉంది, మాలాంటి వాళ్ళు కూడా మధ్యలో పార్టీని వదిలిపెట్టి ఉన్న వాళ్ళు కూడా అసలు లైన్ ఏంది? పేద ప్రజల్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఎదిరించుకోవాలి, రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, దున్నేవానికి భూమి కావాలి, అందరు సమానం బతకాలంటే ఏ రూట్లో పోవాలి?
అంటే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా పార్టీ లైన్ కాదనేది కదా ప్రధాన వాదన.
ఇప్పుడు అదే ఇప్పుడు కొంత
ఇప్పుడు సమాజంలో మార్పులు వచ్చాయి. ఇప్పుడు ఇన్నాళ్ళు మీకు సామాజిక స్పృహ ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళందరూ త్యాగాలు చేసి వెళ్ళారు. ఇప్పుడు సామాజిక స్పృహ తగ్గిపోయింది యువతలో. వాళ్ళు ఎంతసేపు సెల్ ఫోన్కే ఎక్కువ ఆధారపడుతుంది తప్ప నా పక్కింటోడికి ఏమైంది, నా అమ్మకి ఏమైంది అనే విషయం కూడా అవసరం లేదు. మనకు దానికి అనుగుణంగా మనం వెళ్ళాలి తప్ప మనం అనుకున్న లైన్లోనే ఉండబట్టే ఈ పార్టీ ప్రజలు దూరమైందని మీరు ఇందాక చెప్తున్నట్లుగా దండకారణ్యం అదే మనకి పెద్ద సామ్రాజ్యం, మనకు శత్రువులు మన దగ్గర రారు అని భావించబట్టే కదా పార్టీ మీకు నష్టం జరిగింది.
అయితే దీనిలో భాగంగా ఏంటంటే ఇది భారతదేశము అర్ధవలస అర్ధభూ సమాజం కాదనుకుంటే పెట్టుబడి సమాజం అనుకుందాం. పెట్టుబడి సమాజంలో ఏ ఎత్తుగడలు తీసుకోవాలి, ప్రజాపడి ఎట్లా చేయాలి, అది రాయని అది మేధావులు అసలు
అంటే ఒకప్పుడు భారతదేశంలో అసమానతలు, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు ఉన్నాయి కాబట్టి పార్టీ ముందుకు వెళ్ళింది, ప్రజలు దగ్గరకు అయ్యారు. ఇప్పుడు అసలు భారతదేశంలో అసమానతలు ఎక్కడ ఉన్నాయన్న? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. మనకి బడుగు బలహీన వర్గాలు కాదు, కింది స్థాయి వర్గాల వారు కూడా ప్రెసిడెంట్లు అవుతున్నారు, ప్రైమ్ మినిస్టర్లు అవుతున్నారు. మనకు నచ్చిన వాడిని 5 సంవత్సరాలు కానీ దించేస్తున్నాం. ఇంకా అసమానతలు ఎక్కడ కనిపిస్తాయి మీకు?
ఎందుకు అవపడతలేదు అంటే ఇప్పుడు తినేవానికి తిండి, ఉండేవానికి ఇల్లు, కట్టుకుని బట్ట ఇవి ఉన్నాయా?
ఎక్కడ? ఎందుకు ఇప్పుడు కొంత ప్రతి సెల్ ఫోన్ లేని వాడు ఎవరున్నారు ఎప్పుడన్నా?
లేవు కదా.